మెదక్ జిల్లాలో మహిళా శక్తి తెలంగాణ ప్రగతి భావంతో ప్రభుత్వం ముందుకు సాగుతోంది. అల్లాదుర్గ్ మండలంలో నిర్వహించిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఆర్డీఓ రమాదేవి, జెడ్పీ సీఈఓ ఎల్లయ్యతో పాటు ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరయ్యారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని మహిళా స్వయం సహాయక సంఘాలకు ఇప్పటివరకు ఐదు వందలు కోట్లు రుణాలను బ్యాంక్ లింకేజీ ద్వారా అందించామని తెలిపారు. ఉచిత విద్యుత్, ఐదు వందలు గ్యాస్ సబ్సిడీ, పదమూడు కోట్ల రూపాయలను ఒకటి లక్ష ఇరవై ఆరు వేల కుటుంబాలకు పంపిణీ చేశామన్నారు. జిల్లాలో తొమ్మిది వేల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించామని, మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పిస్తున్నామని తెలిపారు. ఇందిరమ్మ చీరల పంపిణీతో జిల్లాలో పండుగ వాతావరణం నెలకొంది. మహిళల ఉన్నతి తెలంగాణ ప్రగతి పేరిట కార్యక్రమాన్ని ఆరూరా నిర్వహిస్తున్నామని కలెక్టర్ చెప్పారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యం అని వెల్లడించారు. గ్రామాల్లో తొలి విడత చీరల పంపిణీ కొనసాగుతుండగా పట్టణ ప్రాంతాల్లో మార్చి ఒకటవ తేదీ నుంచి వారం రోజులపాటు పంపిణీ జరగనుంది. అల్లాదుర్గ్ ఎంపీడీఓ కార్యాలయంలో స్థానిక సంస్థల ఎన్నికల నామినేషన్లను కూడా కలెక్టర్ పరిశీలించారు. ఎన్నికలు రాష్ట్ర ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం ప్రశాంతంగా నిర్వహించాలని అధికారులకు సూచించారు.
ఓకే.
అందరూ ఉంచండి అమ్మా, ఈ గ్రూప్ ఫోటో కొద్దిగా.
సో అందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ ఈ రోజు సో మనం అందరం ఇక్కడ సమావేశం కావడానికి ఒక ముఖ్య ఉద్దేశం మీ అందరికీ కూడా తెలుసు. సో ఏవైతే ఇందిరమ్మ చీరల పంపిణీ పథకం ఏదైతే ఉందో అది మరి మన అల్లాదుర్గ్ మండలంలో, అదేవిధంగా టేక్మాల్, రేగోడ్, సో ఇక్కడికి సంబంధించి ఈ మూడు మండలాలకు సంబంధించిన మహిళలకు అందరికీ కూడా మనం ఇక్కడ నుంచి ప్రారంభించుకొని మళ్ళీ తద్వారా తర్వాత వాళ్ళ వాళ్ళ విలేజెస్ లో కూడా వాళ్ళందరికీ కూడా ఇవ్వాలనేసి ఈ పథకం ఇక్కడ మనము స్టార్ట్ పెట్టడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ అందరికి కూడా తెలుసు, మనం ఊర్లలో పోయేటప్పుడు అంగన్వాడీ టీచర్స్ ఉంటారు. సో అంగన్వాడీ టీచర్స్ వాళ్ళు పని చేసేటప్పుడు, వాళ్ళు పనికి వెళ్ళినప్పుడు కూడా ఒక యూనిఫామ్ వేసుకొని వెళ్తారు. సో మనకి ఈ ఈ శారీ లాంచింగ్ ప్రోగ్రామ్ హానరబుల్ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేసినప్పుడు కూడా మా అందరికీ ఒక వీడియో చూపెట్టినారు. సో ఆ వీడియోలో వాళ్ళు ఏం చేసినారు అనేసి అంటే ఆ వీడియోలో సో ఆ శారీ కట్టుకొని, సో ఇప్పుడు మీ అందరు కూడా సేమ్ ఒక యూనిఫామ్ లాగా ఫస్ట్ టైం మనం ఇస్తా ఉన్నాం కాబట్టి ఎవరెవరైతే మహిళా సంఘాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక గుర్తింపు లాగా ఉంటది, ఒక యూనిఫామ్ లాగా ఉండాలా. అందరికీ ఒకటే లాగా ఇచ్చినారంటే కూడా అది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అని కూడా మనకు ఒక వీడియో వేసి చూపెట్టడం జరిగింది. ఏర్పడుతుందని కూడా అక్కడ ఆనరబుల్ సీఎం గారు మాకు చెప్పడం జరిగింది. అంటే ఒక దూర దూరదృష్టితోనే అందరికి కూడా ఇటువంటి మంచి చీరలు ఒక యూనిఫామ్ లాగా మహిళా సంఘాలు ఉన్న వాళ్ళకు ఒక గుర్తింపు ఇంకొక లెవెల్ కి తీసుకొని పోదామని కూడా ఈ ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది కూడా శారీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అదే విధంగా మనం ఏ ప్రభుత్వ కార్యక్రమం తీసుకున్నా కానీ కూడా మహిళలకు వాళ్ళకు మంచి జరగాలనేసి కూడా ప్రభుత్వం తీసుకుంటా ఉంది. సో ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరు కూడా డ్వాక్రా మహిళలు. సో మీ అందరు కూడా మీరు మీ మీ ఎస్హెచ్జి ఉమెన్స్ లలో మీ మీరు లోన్స్ తీసుకొని కూడా అందరు కూడా మంచిగా యూనిట్స్ పెట్టుకొని రాణిస్తూ ఉన్నారు. మరి ఈ సంవత్సరం మన జిల్లాలో సుమారుగా ఐదు వందల కోట్లు ఇప్పుడు వరకు ఈ రోజు వరకు కూడా మనం ఐదు వందల కోట్ల వరకు కూడా డ్వాక్రా సంఘాలకు అంత మహిళా సంఘాలకు అందరికీ కూడా మనము బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్లు ఇవ్వడం జరిగింది. శారీ కట్టుకొని ఆమె నడుచుకుంటూ వెళ్తా ఉంది. సో ఎవరో ఒక ఆకతాయి పర్సన్ సో ఒక బైక్ మీద వచ్చి ఆమె ఏదో చెడాంచుదాం అనేసి ఆమె ఎంట పడతా ఉండే. సో ఆ సారీ చూడంగానే ఆయన ఆయనకు అర్థమైపోయింది ఈమె మహిళా సంఘాలకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి. ఆమె ముందు పోగానే ఇంకొక నలుగురు ఐదుగురు కూడా అదే శారీ కట్టుకొని వచ్చినారు. సో మొత్తం ఒక పది మంది జమ అయినారు. సో వాళ్ళని చూసాగానే ఇమీడియట్ గా అయినా బైక్ తిప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంటే అదొక గుర్తింపు. సో అంగన్వాడీ టీచర్ ఎట్లయితే మనకి వెళ్తా ఉంటే సో ఆ డ్రెస్ చూడంగానే అరే ఈమె ఒక అంగన్వాడీ టీచర్ అనేసి, ఒక ఆశా వర్కర్. సో ఏ విధంగా అయితే ఆశా వర్కర్లు కానీ ఏఎన్ఎం కానీ వెళ్ళినప్పుడు వాళ్ళ డ్రెస్ ఉంటుంది. సో వైట్ డ్రెస్ వాళ్ళు ఒక డ్రెస్ వేసుకుంటే అరే ఈమె ఆశా వర్కరు, ఈమె అంగన్వాడీ టీచరు. సో వీళ్ళ జోలికి వెళ్ళినామంటే ప్రభుత్వం మన మన జోలికి వస్తుంది. సో చాలా సీరియస్ గా తీసుకుంటది అనేసి కూడా వాళ్ళ జోలికి ఎవరు కూడా వెళ్ళరు. తొమ్మిది వేలు వాళ్ళ మాక్సిమం తొమ్మిది వేల కుటుంబాలలో కూడా మాక్సిమం ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళ పేరు మీదనే మనం ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ చూసినట్టయితే కూడా ఉచిత బస్సు సౌకర్యం కానివ్వండి, ఫ్రీ కరెంట్ కానివ్వండి, మళ్ళా తర్వాత ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, వడ్డీ లేని రుణాలు కానివ్వండి, ఇప్పుడు శారీ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి. సో ఇవన్నిటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలను కోటీశ్వరులు చేయాలి. సో వాళ్ళకి ఇవన్నిటితోని కూడా ఒక మూడు నాలుగు వేలు ప్రతి ఒక్క కుటుంబానికి నెలకి మిగిలాలి. సో ఈ మిగిలిన అమౌంట్ ని కంపల్సరీగా ఒకవేళ మహిళలకు కనుక ఈ అమౌంట్ కనుక మిగిలినట్టయితే కంపల్సరీగా వాళ్ళు వాళ్ళ కోసం కంటే కూడా వాళ్ళ కుటుంబంలో ఉన్న ఇతర మన కుటుంబంలో పిల్లల చదువుల కోసం కానివ్వండి, కుటుంబ ఆరోగ్యం కోసం కానివ్వండి, ఆ కుటుంబం ఇంకా మంచి జీవనోపాధి పొందడానికి కానివ్వండి వాళ్ళు ఉపయోగిస్తారు అనేసి ప్రభుత్వం మహిళల అభ్యున్నత కోసం అనేసి ఈ స్కీమ్స్ అన్ని కూడా తేవడం జరిగింది.